హలో మామాస్, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను Arjun son of Vyjayanthi movie నుంచి టీజర్ అనేది మనకి మూవీ డిపార్ట్మెంట్ టీజర్ అనేది లాంచ్ చేసినండి. దాని రివ్యూలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు జర సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే మన పాత వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఆ, Arjun son of Vyjayanthi ఈ మూవీ గురించి టీజర్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పి నేను చాలా రోజులకి వెయిట్ చేస్తున్నాను అండి. గ్లిమ్స్ కూడా మనం రీసెంట్గా రిలీజ్ చేసినారు. ఎప్పుడైతే ఆ, విజయశాంతి గారు కళ్యాణ్ రామ్ గారు కలిసి మూవీ అనేది తీస్తున్నారు అన్నప్పుడే నాకు టీజర్ అనేది చాలా ఈగర్లీగా వెయిట్ చేస్తున్నాను అండి. ఎందుకంటే విజయశాంతి గారు యాక్టింగ్ అంత మంచిగా ఉంటుంది, ప్లస్ ఆమె యాక్టింగ్ కెరియర్ కూడా అంత మంచిగానే వెళ్ళింది. తర్వాత మన సెకండ్ ఇన్నింగ్స్ తర్వాత మనకి సరిలేరు నీకెవరిలో కూడా మంచి యాక్టింగే ఇచ్చింది. మేబీ దీంట్లో కూడా కళ్యాణ్ రామ్ గారు అంటే కళ్యాణ్ రామ్ గారు కొంచెం కొత్త కొత్త రకంగా మూవీస్ అనేవి యాక్సెప్ట్ చేస్తారు, అలాంటి మూవీస్ని ఆయన తీసుకుంటారు. ఈ మూవీ కూడా అలాంటిదే అని ఆశిస్తున్నాను. ఈ మూవీలో వచ్చేసి బేసిక్గా ఏం లేదండి, ఆ, విజయశాంతి గారు అలియాస్ వైజయంతి మూవీలో అండి, ఆమె ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసరు, వాళ్ళ కొడుకు కూడా పోలీస్ ఆఫీసర్ రోల్ అని కనపడబోతున్నారు. మేబీ మనకి వెంటనే పోలీస్ ఆఫీసర్ అవ్వరేమో, ఫర్దర్ అవుతారేమో. ఎందుకంటే మన టీజర్లో చూపించింది వాళ్ళమ్మ నా కోరిక ఇదే అని చెప్పి ఒక పోలీస్ బట్టని అదే పోలీస్ డ్రెస్ని ఇట్లా అంటూ ఉండగా చూసినాము. ఫర్దర్గా అవ్వచ్చేమో, మేబీ ఆ పోలీస్తోనే నెగిటివ్గా మారచ్చేమో మన లేదు. టీజర్లో కొంచెం నెగిటివ్ వైబ్స్ అనేవి కూడా మనకు కనిపిస్తున్నాయి. ఆ, ఒక సీన్లో కూడా మనకి అంది, ఆ, తప్పు చేసేది మన వాళ్ళైనా కానీ వదలను అని సంథింగ్ ఒక డైలాగ్ చెప్పింది. దాన్ని బట్టి మేబీ నేను అర్థం చేసుకుంటాను, మేబీ నెగిటివ్ పోలీస్ ఆఫీసర్గా మారచ్చేమో, తర్వాత పాజిటివ్గా మారచ్చేమో, అది మన అజంప్షన్ అండి. ఇక చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత మనకి విజయశాంతి గారు పోలీస్ క్యారెక్టర్లో కనప కనపడబోతున్నారు. ఆమె పాత సినిమాలు చూస్తే వేరే లెవెల్ ఉంటుందండి, పోలీస్ లెవెల్ యాక్టింగ్ ఆమెది పోలీస్ క్యారెక్టర్లో. అదే లెవెల్ యాక్టింగ్ ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా సేమ్ యాక్టింగ్ని మెయింటైన్ చేసిందంటే అది పక్కా విజయశాంతి వల్ల సాధ్యమైద్దండి. అంత మంచిగా యాక్టింగ్ చేసింది పోలీస్ గెటప్లో. ఈ మూవీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుందండి, ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక చెప్పాల్సిన అవసరం లేదు, మన నందమూరి కళ్యాణ్ రామ్ గారి యాక్టింగ్ వేరే లెవెల్ ఉంటుందండి. ఆ, ఆయన చాలా వరకు ప్రయోగమైన సినిమాలు తీస్తారండి. అంటే కొత్తగా అందరి లెక్క అల్లడబ్బా సినిమాలు కాకుండా కొత్తగా ట్రై చేద్దాము, రొటీన్ స్టోరీ ఉండకుండా ఒక కొత్త పాయింట్ని తీసుకుందాం అన్నే ట్రై చేస్తాడు. అలాగే మనకి పటాస్ అనేది బ్లాక్ బస్టర్ అయింది, బింబిసారా బ్లాక్ బస్టర్ అయింది, కొన్ని అయినాయి కొన్ని అవ్వలేదు. ఇజం కూడా మంచి కాన్సెప్టే కానీ జనాలకు ఎక్కలేదు. అలా కొన్ని మూవీస్ అనేవి హిట్ అయినాయి, కొన్ని జనాలకు కనపడకుండా వెళ్ళిపోయింది. ప్లస్ కొత్త డైరెక్టర్స్కి ఛాన్స్ ఇద్దాము అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి కళ్యాణ్ రామ్ గారు చేస్తారు. అలాగే మనకి పటాస్ మూవీ అనిల్ రావిపూడి గారు మీకు తెలిసిందే, రాజమౌళి తర్వాత అనిల్ రావిపూడి గారే అంటారు తెలుగు ఇండస్ట్రీలో. వరుసగా బ్లాక్ బస్టర్ కొట్టిన మూవీస్ ఆయన. రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం కూడా బ్లాక్ బస్టరు. అలాంటి డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసింది మన కళ్యాణ్ రామ్ గారే. ఆ, దాని తర్వాత బింబిసారా డైరెక్టర్ని కూడా ఇంట్రడ్యూస్ చేసింది మన కళ్యాణ్ రామ్ గారు. ఫస్ట్ సినిమాని బ్లాక్ బస్టర్ కొట్టినారు. అలాగే ప్రదీప్ చిలుకూరి గారు చిలకలూరి గారు రీసెంట్ ముందు టూ థౌజండ్ సిక్స్టీన్ ఒక మూవీ తీసిన సంథింగ్ ఏదో మేసర్ ఏదో ఉంది. దాని తర్వాత మళ్ళీ మనకి కళ్యాణ్ రామ్ గారు ఇంట్రడ్యూస్ చేసిన పక్కా ఈ మూవీ అనేది కొట్టేస్తాడండి, గట్టిగా కొట్టేస్తాడు కళ్యాణ్ రామ్ గారు బ్లాక్ బస్టరు. ఆయన మళ్ళీ చూపిస్తాడు ఆయన అంటే ఏంటో అని చెప్పి. కొన్ని కొత్త రకం సినిమాలు తీసిన జనాలకు ఎక్కలేగాని మంచి కాన్సెప్ట్స్ అనేవి చాలా ఉన్నాయి. మన కళ్యాణ్ రామ్ గారు తీసిన మూవీస్ అంత బాగుంటాయండి. కొన్ని అయితే అట్రాక్ట్ చేస్తాయండి. స్టోరీ లా లేకపోయినా కానీ ఆయన యాక్టింగ్ ద్వారా అన్న ఆయన గుంజేసుకుంటారు. అంత మంచి లెవెల్ ఆఫ్ యాక్టింగ్ అండి. ఇక నందమూరి వంశంకి వెళ్ళి వచ్చిందంటే మన సీనియర్ ఎన్టీఆర్ పోలికలు ఉండాల్సిందే. నటనలో అయినా దేంట్లో అయినా మంచితనంలో అయినా ఆయన పోలికలు ఉండాల్సిందే. ఇక చూద్దామండి ఫర్దర్గా ఈ మూవీ నుంచి ట్రైలర్ ఏమైనా లాంచ్ అయినా ప్లస్ మూవీ గురించి అప్డేట్స్ ఏమైనా వచ్చినా ప్రతి ఒక్కటి వీడియో పరంగా మన ఛానల్ అప్లోడ్ చేస్తారండి. ఇంకోటి ఈ మూవీ అనేది సమ్మర్లో రిలీజ్ చేద్దామని అనుకుంటున్నారు. సమ్మర్లోనే రిలీజ్ అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ మూవీ సమ్మర్లో రిలీజ్ అయితే మూవీకి వెళ్ళి ఆ మూవీ రివ్యూ అనేది కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తానండి. That's it అండి ఈ రోజుకి.